నమస్తే సార్.
మనమందరూ కూడా బలపరిచే విధంగా కూటమి పార్టీలు అందరూ కూడా కలిసి సమన్వయంగా మనం ముందుకెళ్ళాలా. ఎన్నెన్ని ఏదైనా ఉంటే కూడా మనం దాన్ని అన్ని ఆరోధించి కొంచెం ముందుకెళ్ళి మనము ఇక్కడ స్థానికంగా మన ఎమ్మెల్యే నారా చంద్రబాబు నాయుడు గారిని రానున్న ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో ఎలా గెలిపించాలని ఓ ప్రణాళికలతో మనము జనసేన పార్టీ పెద్దలు, జిల్లా అధ్యక్షులు మన హరిప్రసాద్ సార్ గారితో కూడా వారి సూచనలు తీసుకొని ముందుకెళ్తూ, అదేవిధంగా గ్రామ గ్రామాన్ని కూడా మన కూటమి యొక్క ఏ విధంగా మన ఈ సూపర్ సిక్స్ ఏ విధంగా మనము సక్సెస్ చేశామో, ఏ విధంగా దాన్ని మనం గవర్నమెంట్ తరఫున సంక్షేమ పథకాలు ఎన్ని విధాలుగా అందిస్తున్నామో గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరు కూడా కలిసి రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందే విధంగా వారు ప్రణాళికలు తీసుకొస్తున్నారు. సంక్షేమ పథకాలు కానీ అన్నింటినీ కూడా మనము గ్రామ గ్రామాన మన జనసేన పార్టీ తరఫున ఇక్కడ స్థానికంగా ముఖ్యమంత్రి స్థానికం కాబట్టి ఆయన ఒక నాయకత్వాన్ని కూడా మనం అందరూ కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ, రానున్న సంస్థ లోకల్ బాడీ ఎలక్షన్స్లో మనమందరూ కూడా సమన్వయంతో మన కూటమి పార్టీ నాయకులతో కూడా చర్చించి, పెద్దలతో చర్చించి ఏ విధంగా ముందుకెళ్లాలని కూడా మనము ప్రణాళిక సిద్ధం చేసుకుంటామని కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక జనసేన పార్టీ కలిసిమెలిసి చేస్తున్నారు. ఇంకా కూడా కొన్ని కమిటీలో కొన్ని గ్యాప్స్ ఉన్నాయి.
ఈ సభలో గుడిపల్లిలో సభాధ్యక్షులుగా మన ఇన్ఛార్జ్ నరేష్ గారు, అలాగే మన మండల అధ్యక్షులు అమీర్ గారు, అలాగే మహేష్ గారు, టెంపుల్ డైరెక్టర్ మునెప్ప గారు, జిల్లా సెక్రటరీ, అలాగే స్టేట్ డైరెక్టర్ వన్నెకుల క్షత్రియ స్టేట్ డైరెక్టర్ వామనమూర్తి గారు, గణేష్ గారు, అలాగే చంద్రశేఖర్ గారు, వీర మహిళలు అందరికీ కూడా వేదిక ముందున్న జనసేన గుడిపల్లి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు దాదాపు 3 గంటల టైము, 3 గంటలైనా కూడా ఏ ఒక్కరు కూడా పక్కన పోకుండా ఈరోజు ఈ యొక్క జెండా ఆవిష్కరణ ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పవన్ కళ్యాణ్ గారి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన వామనమూర్తి చెప్పినట్టు వామనమూర్తి ఈ నియోజకవర్గంలో వాళ్ళ పల్లెలో ఒక్కడే జెండా ఎగరేశాడు, ఒకే ఒక్కడు. ఆ పల్లెకు ఆ రోజుల్లో 2017లో రావడం జరిగింది. వామనమూర్తికి 10 కోట్ల డబ్బు లేవు, వామనమూర్తి దగ్గర 4 కార్లు లేవు, వాళ్ళ నాన్న తాత ఎమ్మెల్యే కాదు, మినిస్టర్ కాదు. కానీ ఈరోజు ఒక స్టేట్ డైరెక్టర్ పోస్టు ఇచ్చారంటే మనం గమనించాలి. పవన్ కళ్యాణ్ గారు రబ్బరు చెప్పులు వేసుకున్న వాళ్ళతో రాజకీయం చేస్తాను, సామాన్యులతో రాజకీయం చేస్తాను అనే ఆయన మాటను ఈరోజు డ్యాన్స్ మీద కూర్చున్న వాళ్ళు ఎవ్వరు కూడా కోట్ల రూపాయల డబ్బులు లేవు. వీళ్ళెవ్వరు కూడా వాళ్ళ తాత తండ్రు ఎవరు రాజకీయ నాయకులు కాదు. నవతరాన్ని, యువతరాన్ని ఈరోజు రాజకీయంలోకి పవన్ కళ్యాణ్ గారు తెస్తున్నారు. ఎదురుగా మా పుంగనూరు ఇన్ఛార్జ్ మన చిన్నారాయణ గారు ఉన్నారు, మన పీలేరు ఇన్ఛార్జ్ దినేష్ గారు ఉన్నారు, తిరుపతి వైస్ ప్రెసిడెంట్ పార్థు గారు ఉన్నారు, జిల్లా సెక్రటరీ ఆనంద్ గారు ఉన్నారు. వీళ్ళందరూ మీరు గమనించండి, వీళ్ళెవ్వరి దగ్గర కోట్ల డబ్బు లేదు, వీళ్ళెవ్వరి తండ్రులు తాతలు రాజకీయాలు లేరు. కానీ వీళ్ళందరూ కూడా ఒక స్థాయిలో పదవులు కల్పించి, ఇన్ఛార్జీల పదవులు ఇచ్చి ముందుకు తీసుకెళ్లి వామనమూర్తి చెప్పినట్టు మన ఇక్కడ కుప్పంలో ఐదు పోస్టులు ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా ఎందుకు రాజకీయాల్లో మనం ముందుకు అడుగులు వేశాం, కలిసి ఒక రాక్షసుణ్ణి మనం పై గెలుపు సాధించాలంటే ఖచ్చితంగా కూటమిగా వెళ్ళి అటు టీడీపీ ఇటు బీజేపీతో కలిసి అతన్ని అతపాతాళానికి తొక్కుతా అన్నాడు, తొక్కి చూపించాడు. అవునా కదా? ఈరోజు మన కుప్పంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒకవైపు రాజధాని పరిగెడతా ఉంది. గూగుల్ సంస్థ భారతదేశమే కాదు ప్రపంచమే మన రాష్ట్రం వైపు తిరిగేట్టు గూగుల్ సంస్థ మనకు మన రాష్ట్రానికి రావడం జరిగింది. అమరావతి ప్రపంచ నగరాల్లో అత్యద్భుతమైన నగరంగా తీర్చిదిద్దబోయే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయితే ఒకవైపు అభివృద్ధి వైపు నడుస్తుంటే, మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ ఎవరు కూడా అటవీ ప్రాంతము అరకులోకి ఒకరికి ఏ నాయకుడు వెళ్ళలేదు. ఎందుకంటే ప్రాణభయం, అక్కడ నక్సలైట్స్ ఉంటారో ఎవరుంటారో ఏమో అని. అటువంటి మారుమూల గ్రామాలకు, కొండ ప్రాంతాలకి ఉన్న ప్రజలకు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఇప్పటికిప్పుడు రోడ్లు వేయించి వాళ్ళ యొక్క సంక్షేమం మనం తీసుకుంటే సముద్రము కోతకు గురవుతున్న ఉప్పాడ ఇన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్న దాదాపు సంవత్సరం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మొన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత దాన్ని కట్టవేశారు. అంటే పవన్ కళ్యాణ్ గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, రాజకీయంలో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలనో కాదు, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంలో ప్రజలు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంలో ప్రజలు బాగుండాలంటే మన ఈ ఎన్డీఏ కూటమి బలంగా ఉండాలి. మన ఎన్డీఏ కూటమి బలంగా ఉండాలి. ఒక పక్క సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు ఫండింగ్ వస్తే గానీ అడుగులు ముందుకు వేయలేము. మోడీ గారితో, బీజేపీ గారితో మనము దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారితో ఈరోజు గూగుల్ సంస్థ, అమరావతి ఇవన్నీ ముందుకు వస్తున్నాయంటే ఈ యొక్క ఎన్డీఏ గవర్నమెంట్ అనేది ప్రజలకు అవసరం.